మీరు చూస్తున్నారు MF4TV. Gudur పట్టణంలోని వైసీపీ మైనార్టీ కార్యాలయంలో జరిగిన పత్రికా సమావేశంలో పాల్గొన్న వైసీపీ మైనార్టీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి మొహమ్మద్ మగ్దూమ్ మొహిద్దీన్ మాట్లాడుతూ నిన్నటి దినం భారతదేశానికి చీకటి రోజని బ్లాక్ డేగా అభివర్ణించారు. బీజేపీ గద్దెనెక్కినప్పటి నుంచి ఇప్పటి వరకు ముస్లింలపై కక్షపూరితమైనటువంటి నల్ల చట్టాలను ప్రవేశపెట్టి ముస్లింల మనోభావాలు దెబ్బతీస్తోందని, ఇప్పుడు అతిపెద్ద కుట్రకు తెరలేపిందని, అందులో భాగమే వక్ఫ్ సవరణ చట్టం. ఇది కేవలం సవరణ మాత్రమే కాదని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి వక్ఫ్ ఆస్తులను వారి సానుభూతి పరులకు దారాదత్తం చేయడం కోసం ఒక కుట్ర అని అన్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, ఆర్టికల్ 25, 26ను అపహాస్యం చేస్తూ మతపరమైనటువంటి బిల్లులను ప్రవేశపెట్టి ఇతర మతాచారాల్లో వేరొకరి ప్రమేయాన్ని ప్రవేశపెట్టి మా ఆస్తుల్లో దోచుకునే ప్రయత్నం ఈ సవరణ చట్టమని అన్నారు. ఇది ఇంతటితో ఆగదు, ఇక రాబోయే రోజుల్లో ముస్లింల ఓటు హక్కు కూడా తీసేసే ప్రయత్నం జరుగుతుందని, భారతదేశం నుంచి ముస్లింలను తరిమివేసే అతిపెద్ద కుట్రలో భాగంగానే ఈ వక్ఫ్ సవరణ చట్టమని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ మైనార్టీ గూడూరు నియోజకవర్గ అధ్యక్షుడు జి జలీల్ మాట్లాడుతూ భారతదేశం అన్ని మతాల సంస్కృతుల సమ్మేళనమని, మరి అలాంటి సంస్కృతిని విచ్ఛిన్నం చేయడం కోసమే ఇలాంటి మత విద్వేషకరమైనటువంటి చట్టాలను ప్రవేశపెట్టి అన్నదమ్ముల్లా కలిసి ఉండేటటువంటి వారి మధ్య శత్రుత్వం పెంచుతుందని, ఇది మంచి పద్ధతి కాదని హెచ్చరించారు. గూడూరు నియోజకవర్గ గ్రీవెన్సెల్ అధ్యక్షుడు షేక్ కాళేశ మాట్లాడుతూ ఈ వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగంపై దాడిగా పేర్కొన్నారు. గత 11 సంవత్సరాల నుంచి ముస్లింల సమాధులపై సింహాసనాన్ని అధిరోహించి పరిపాలిస్తున్న ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం అంతటికీ ఆగకుండా మా సమాధులను సైతం కబ్జా చేసేందుకు ఈ సవరణ చట్టమని మండిపడ్డారు. రోజుల్లో మా బిడ్డలకు బడులు ఉండవు, మాకు మసీదులు ఉండవు, దర్గాలు ఉండవు, చచ్చిపోతే పాతి పెట్టడానికి శ్మశానాలు కూడా ఉండవంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రజలు గ్రహించి ఈ మతోన్మాద పార్టీకి దీనికి వంత పాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నితీష్ కుమార్, చిరాగ్ పాస్వాన్ లాంటి వారికి తగిన బుద్ధి చెప్పాలని కోరారు. లేకపోతే మిమ్మల్ని సమాజం క్షమించవద్దని అన్నారు. ఈ వక్ఫ్ నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకోకపోతే ప్రజాగ్రహాన్ని రుచి చూడాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మగ్దుం కాళేషా జలీల్, అల్తాఫ్ మస్తాన్ సాహెబ్, రఫీ మస్తాన్ బాషా, అబ్దుల్లా, గౌస్ బాషా తదితరులు పాల్గొన్నారు.
2 దినాలు అవుతుంది రంజాన్ పండుగ వెళ్ళి. రంజాన్ పండుగలో యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా పండగ వాతావరణం ఉంటే, ఆ పండగ వాతావరణము పోకముందే మన కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, అదేవిధంగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, చిరాగ్ పాస్వాన్ గారు ముస్లింలను కోలుకోలేనటువంటి ఒక దెబ్బ కొట్టడం జరిగింది.
ఏదైతే భారతీయ జనతా పార్టీ 11 సంవత్సరాల నుండి అధికారం చేపట్టిందో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ముస్లింల మీద, ముస్లింల విధి విధానాల మీద, ముస్లింల మత స్వేచ్ఛ మీద, ముస్లింల ఆహార నియమాల మీద, ముస్లింల ఆడవారు ఒక వస్త్రధారణ మీద, అదేవిధంగా ముస్లింల ప్రార్థనా స్థలాల మీద ఆంక్షలు పెడుతూ నల్ల చట్టాలను తీసుకువస్తూ మనోభావాలను దెబ్బతీస్తూ వచ్చింది. అన్నిటికీ సహించాము, అన్నింటినీ భరించాము. ఇప్పుడు కొత్తగా కేవలము ఏదైతే భారతీయ జనతా పార్టీ మరి వారి అనుయాయులు, వారి సానుభూతి పరుల కోసము, వారికి వక్ఫ్ భూములను దారాదత్తం చేయడం కోసం మాత్రమే ఈ చట్టాల్లో మార్పు చేసి వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చి నిన్నటి రోజు పార్లమెంట్లో ఆ బిల్లును చాలా దారుణంగా దాన్ని బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బిల్లు ఆమోదం పొందడం కూడా జరిగింది. నిజంగా కూడా నిన్నటి దినము భారతదేశానికి బ్లాక్ డే అనేటువంటి సందేహం లేదు. అయ్యా, ఒకటి చెప్తున్నాము ఈ సందర్భంగా పాలకులకు, కేంద్ర రాష్ట్ర పాలకులకు ఒక్కటి వివరించుతున్నాము. భారతదేశంలో ముస్లింల పాత్ర భారత స్వాతంత్ర సమరయోధంలో, సంగ్రామంలో మా ముస్లింలు ప్రాణత్యాగాలు, అనేక మంది వేల సంఖ్యలో ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్నటువంటి స్వాతంత్రం ఉన్నటువంటి మాకు ఈరోజు ప్రజాస్వామ్యం అపహాస్యమయ్యేటట్టుగా రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా ఆర్టికల్ 14, 25, 26 చట్టాన్ని దాన్ని తుంగలో తొక్కి మతపరమైనటువంటి విధానాలను తీసుకొచ్చి వేరే మతాలలో, వేరే మతాచారాలలో, వేరే విధానాలలో అన్య మతస్థులు ప్రవేశపెట్టి మా యొక్క వక్ఫ్ ప్రాపర్టీని ఏదైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో, వక్ఫ్ అంటే చాలా మంది తెలియదు. వక్ఫ్ అంటే దానం చేయడము. ఎవరు దానం చేశారయ్యా? ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలాలు కాదు. ఆ రోజుల్లో నవాబులైతేనేమి, రాజులైతేనేమి, ఎవరూ లేనటువంటి వాళ్ళు ఆస్తి పరులై ఉండి, స్థితి పరులై ఉండి, నాకు నా తదనంతరము ఈ ఆస్తి నా ఒక్క కమ్యూనిటీకి చెందాలి, ఫలానా మసీదుకి, ఫలానా దర్గాకి, ఫలానా ఆషురా ఖానాకి, ఫలానా సమాధులకి అని చెప్పేసి రాసి ఇచ్చేస్తే దాని ద్వారా ఎన్నో లక్షల మంది లబ్ధి పొందుతూ ప్రార్థనా మందిరాలైతేనేమి, మసీదులైతేనేమి వాటి నిర్వహణ చేసుకుంటూ వస్తూ దానికి వక్ఫ్ బోర్డు అంటూ నియమించుకుని చేసుకుంటూ పోతూ ఉంటే, మరి దాంట్లో వేరే వారిని తీసుకురావడము, 44 అంశాలను తీసుకొస్తే అందులో 14 అంశాలు వివాదాస్పదమైనటువంటి అంశాలు. ఈ 14 అంశాల్లో ఒకరిని, ఒక ప్రభుత్వ అధికారిని కలెక్టర్ స్థాయి, ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ స్థాయి నియమించడము, అదేవిధంగా వేరే మతస్థులను దాంట్లో కమిటీలో వేయడము, మళ్ళీ మహిళలను కమిటీలో వేయడము, మరి అదేవిధంగా ఏదైతే ఒక ప్రాపర్టీలు ఉంటాయో ఆ ప్రాపర్టీలను గెజిట్లో పొందుపరిచేటట్టు చేయడము, ఆఖరికి చివరికి దాని హక్కుల్ని ప్రభుత్వం చేతిలో పెట్టుకోవడము చూస్తూ ఉంటే ఈ భూములు ఏదైతే ఉన్నాయో, ఈ 9 లక్షల ఎకరాల భూములు ఏదైతే ఉన్నాయో వక్ఫ్ సంబంధించినటువంటి వీటన్నిటి కూడా కాజేసే కుట్రలో భాగం చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. భారతదేశంలో మూడో స్థానంలో ఉంది ఏంది అత్యధిక వక్ఫ్ భూములు కలిగినటువంటిది. వక్ఫ్ అంటే కేవలము వక్ఫ్ అంటే 2 అక్షరాలు కాదు. వక్ఫ్ అంటే మా ప్రాణం, వక్ఫ్ అంటే మా జీవనము, వక్ఫ్ అంటే మా విధి విధానము, వక్ఫ్ అంటే మా నమ్మకము. ఈరోజు మా నమ్మకాన్ని, మా ఏదైతే మా సాంప్రదాయాన్ని మంట కలిపేటటువంటి విధంగా మోదీ గారు ఈ విధంగా చేస్తూ ఉంటే, సెక్యులర్ వాదిని చెప్పుకున్నటువంటి చంద్రబాబు గారు, మీకు 45 సంవత్సరాలు 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి మీరు కూడా తానా అంటే తందానా అని మతపరమైన బిల్లుకు మీరు కూడా ఆమోదం తెలిపి మీరు బిల్లు పాస్ చేయడం అనేది ఏదైతే ఉందో చాలా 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 క్షమించరానటువంటి నేరం. ముస్లిం సమాజానికి కాదు, మీరు యావత్ దేశ ప్రజలకు మీరు సమాధానం చెప్పుకోవాల్సి ఖచ్చితంగా చెప్తారు. పైన భగవంతుడు చూస్తున్నాడు. మేము ఒకటే చెప్తున్నాము, ఏదైతే దేవాదాయ శాఖలు ఉన్నాయో, ఎండోమెంట్స్ ఉన్నాయో, అందులో కూడా ముస్లింలని ఇంటర్ప్రిట్ చేయండి, చేయరు కదా. మాలో కూడా చాలా మంది హిందూ దేవతలను, హిందూ దేవాలయాన్ని దర్శించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మేము భారతదేశంలో ఉన్నాము. సారే జహాं సే అచ్చా హిందూ సితా హమారా, హమ్ బుల్బులే హై ఇస్కే ఏ గుల్సితా హమారా. అన్ని పూలు ఒక ఏదైతే ఫ్లవర్ బొకేలాగా ఉంటామో అన్ని కులాలు మతాలు సమైక్యంగా మనందరం కలిసి ఉండేటటువంటి గొప్ప దేశము మన భారతదేశము. ఒకరి మతాలను ఒకరి ఆచారాలను గౌరవించుకుంటూ ఒకరి మనోభావాలు దెబ్బతీయకుండా కలిసిమెలిసి అన్నదమ్ముల జీవనం సాగిస్తున్నటువంటి ఈ వాతావరణాన్ని భ్రష్టు పట్టించడానికి విధంగా చేసేటటువంటి రాజకీయ కుట్రలు ఎత్తుగడ. ఈరోజు మేము కలియుగ వెంకటేశ్వర స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ దేవాలయానికి పోవాలనుకుంటే మా మీద ఆంక్షలు, మేము అఫిడవిట్ రాసి ఇవ్వాలి. అదే ఒక సోదరుడు ఉన్నాడు పక్కన, వీళ్ళ ట్రావెల్స్ ఉంది, వీళ్ళ బండికి ఏదన్నా ఒక అల్లా స్టిక్కర్ లేక జీసస్ క్రైస్ట్ స్టిక్కర్ ఉంటే ఆ వాహనానికి పర్మిషన్ లేదు. మరి ఈ విధంగా ఆంక్షలు ఉన్నప్పుడు మరి మా మతం సంబంధించిన దాంట్లో మీరు వేరే మతస్థులు ఎలా పెడతారు? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎక్కడ కూడా హిందువులకి ముస్లింల మీద ద్వేషం లేదు, ముస్లింలకి హిందువుల మీద ద్వేషం లేదు, క్రైస్తవుల మీద ద్వేషం లేదు, బౌద్ధుల మీద ద్వేషం లేదు, సిక్కుల మీద ద్వేషం లేదు. మేమందరం కూడా ఒకరి పండుగలకి, ఒకరి కార్యాలయకి, శుభకార్యాలకి మేమందరం హాజరవుతున్నాము. వారు మాకు ఇఫ్తార్ విందులు ఇస్తున్నారు, మేము వాళ్ళ అయ్యప్ప మాలేసినప్పుడు మేము వాళ్ళ వెళ్ళి వాళ్ళ సాంగనానికి వస్తున్నాము. ఈ విధంగా ఉన్నటువంటి దేశాన్ని, ఈ విధంగా ఉన్నటువంటి మైత్రి, ఈ విధంగా ఉన్నటువంటి సంబంధాలని, స్నేహ సంబంధాలని విచ్ఛిన్నం చేయడం చేసినటువంటి కుట్ర. కాబట్టి మేము ఒకటే తెలియజేసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మొదటి నుంచి కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తూ వచ్చారు. ఆ రోజు కూడా నల్ల చట్టాలు ప్రవేశపెట్టడం జరిగింది ఎన్ఆర్సీ అని. అప్పుడు కూడా నేను ఈ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఉంటాను, మీకు అండగా ఉంటానన్నారు. ఈ రోజు కూడా మా వైఎస్ఆర్సీపీ ఎంపీలు వ్యతిరేకంగా ఓటేశారు, ఓటింగ్ లో పాల్గొనలేదు, వ్యతిరేకంగా ఓటేశారు, ఈ నల్ల చట్టాలకు విరుద్ధంగా వేశారు. అయినా కానీ కూడా అత్యధిక మెజార్టీ వాళ్ళు ఉంది కాబట్టి వాళ్ళు చెలాయించుకున్నారు. ప్రజల ఒక తీర్పుని గౌరవించలేదు, ప్రజల ఒక ఓటింగ్ తీసుకోలేదు. మా ఆస్తుల కోసం మీ అధికారం ఏందని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర పాలకులు దయచేసి దయచేసి ఇంకోసారి దయచేసి ఈ యొక్క ఏదైతే ఈ సవరణ చట్టం
జరిగినటువంటి పార్లమెంట్లో వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లుకి
లేదు, వస్తూ ఉండాలి.
ఆమోదం తెలిపిన బీజేపీ పార్టీ ఉండొచ్చు, అదేవిధంగా రాష్ట్రం టీడీపీ పార్టీ ఉండొచ్చు, ఇతర పార్టీలన్నీ కలిపి ముస్లిమ్స్ మనోభావాలు దెబ్బతీసే విధంగా వాళ్ళు పార్లమెంట్లో నేను వ్యవహరించడం జరిగింది. ఆ బిల్లుకి ఏ పార్టీలు అయితే మద్దతు తెలిపాయో ఆ పార్టీలు ఖచ్చితంగా రాబోయే తరాల్లో వాళ్ళు ఖచ్చితంగా ముస్లిమ్స్ వాళ్ళకి తగిన బుద్ధి చెప్తారు. కేవలం వాళ్ళ లబ్ధి కోసం ఒక కుల మతాలకు అతీతంగా ఉండే ఈ భారతదేశంలో వాళ్ళు చేసిన పని రేపు ఏదో విధంగా మత విద్వేషాలకి రెచ్చగొట్టే విధంగా ఇచ్చేస్తాయి. అది మంచి పద్ధతి కాదు. అన్ని పార్టీలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మీ సొంత లబ్ధి కోసం మీరు చేసే ఈ పనులు ఖచ్చితంగా భావితరాల్లో అది మంచి ఇది కాదు. ఇప్పటికైనా సరే ఆ పార్టీలో ఉన్న టీడీపీలో ఉన్న మైనార్టీలు కావచ్చు, ఇతరితర పార్టీలో ఉండే నాయకులు కావచ్చు, ఆలోచించండి ఒకసారి. ఏ పార్టీ ఇప్పుడు ఫస్ట్ మనకి ఇచ్చే పార్టీ మన కులానికి సంబంధించి మనకి మద్దతు ఇచ్చే పార్టీ గురించే మనం ఆలోచించాలి. తర్వాత మన మనోభావాలు ఏమైనా ఉంటే వాటి పరంగా చూసుకోవచ్చు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం మైనార్టీలు టీడీపీలో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. వాళ్ళకే వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాము, ఇంకా ఆపై వాళ్ళ ఇష్టం.
బరకతుహు. ఈ దేశంలో పూర్తిగా ఈ బీజేపీ ప్రభుత్వమే ఉంటుందని వాళ్ళు కలలు కంటున్నారు. ఇది దేవుడు క్షమించడండి. ముఖ్యంగా మోడీ గారు, మీ ప్రభుత్వం శాశ్వతమని మీరు కలలు కంటున్నారు. అల్లా కానీ, జీసస్ కానీ, వెంకటేశ్వర స్వామి కానీ మిమ్మల్ని ఎక్కువ కాలం ఉంచడండి. అది మీరు కలలు కనబాకండి సార్ మోడీ గారు. ఆప్కో నమస్కార్. ఒకటే గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో ఉండే ప్రజలు ఊరికే మేము లౌకికవాదులం, మేము లౌకికవాదులం అని చెప్పుకోవాల్సిన పరిస్థితి కల్పిస్తున్నారు మీరు. ఈరోజు పార్లమెంట్లో మీరు ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకి ఎంతమంది మద్దతు తెలిపారనేది చూసుకుంటే సంఖ్య కూడా పెద్ద ఎక్కువ ఏం కాదు. 288 మంది మీకు మద్దతు పలికారంటున్నారు, 232 మంది వ్యతిరేకించారు. అంటే సంఖ్య 200 దాటేసింది మాకు కూడా వ్యతిరేకత కూడా. అంటే బలవంతంగా కొంతమందిని మీరు నియమించుకొని ఈ బిల్లుకి మద్దతు కల్పించుకున్నారనేది బాగా కనిపిస్తుంది. ఈరోజు పత్రికలు చూస్తే 288 మంది దాన్ని మద్దతు పలికారు, 232 మంది వ్యతిరేకించారు. ఈరోజు పత్రికలో ఉంది అది. కానీ వ్యతిరేకం కూడా పెద్ద స్థాయిలోనే ఉందనేది మీరు గమనించాలా. కొంతవరకే ఉంది ఆ వ్యతిరేకత కూడా. మీరు ఆ యొక్క మద్దతుని మీరు ఒక సృష్టి అది ఎంతవరకే కానీ ముస్లింలు గొంతుకోయడానికి ఏ భారతీయుడు సిద్ధంగా లేడు, మీరు తప్ప, మీ బీజేపీ ప్రభుత్వం తప్ప. ఇంకా రాష్ట్రం విషయానికి వస్తే ఇక్కడ ఉండేటటువంటి అనుభవజ్ఞుడైనటువంటి సీఎం గారు గౌరవనీయులు చంద్రబాబు గారు, ఆయన ఉండే అనుచరుడు, ఆయన మద్దతుదారుడైనటువంటి పవన్ గారు, మీరందరూ ముస్లింలు గొంతుకోయడానికి రెడీగా ఉన్నారండి. కానీ మీరు శాశ్వతం కాదు సార్. ఇప్పుడు ఉంటుంది మీకు అధికారం, తర్వాత ఉండదు సార్. ఆర్టికల్స్ అయినటువంటి రాజ్యాంగంలో 14, 25, 26ని మీరు ఉల్లంఘించారు. ఆ బీజేపీ ప్రభుత్వం ఉల్లంఘించిన ఆర్టికల్స్ ని రాజ్యాంగంలో ఉండే ఆ వక్ఫ్ ఆస్తుల యొక్క పరిరక్షణ పూర్తిగా ముస్లింలకి సంబంధించింది. ఇది ముస్లింలకి వ్యతిరేకం. ముస్లింలకు మహిళలను తీసుకొచ్చి దాంట్లో కూర్చోబెడతామని వాళ్ళని నమ్మబలుకుతున్నారు. ఇదంతా అబద్ధం అండి. ముస్లింలకి అసలు అవకాశమే ఇవ్వరు మీరు. అంతా అన్య మతస్థులను తీసుకొచ్చి కూర్చోబెడతారు. ముస్లింలు 20 కోట్ల మంది గొంతుకోయాలని మీరు ఈరోజు సిద్ధపడ్డారు. ఏ ముస్లిం కూడా ఆస్తుల్ని తీసుకుపోయి ఇతర దేశాల్లో పెట్టుకోలేదు. ఇక్కడ ఇండియాలో ఇక్కడుండే ముస్లింలు ఇక్కడ వాళ్ళకే దానాలు చేస్తున్నారు, ఇక్కడుండే వాళ్ళతో సహజీవనం చేస్తున్నారు. కానీ ఎవరు మతాలను ఎవరు వ్యతిరేకించడం లేదు. ఇది భూత కల్పన. త్వరలో బీజేపీ ప్రభుత్వం కూలిపోతుంది. అల్లా క్షమించడు, జీసస్ క్షమించడు, వెంకటేశ్వర స్వామి క్షమించడు. ఇది మీకు శాపంగా మారిపోతుంది. Thank you very much.
భారతదేశంలో ముఖ్యంగా చెప్పుకోదగ్గ రోజు ఏందని ఉందంటే అది దుర్మార్గమైన రోజు ఈరోజు. ఎందుకంటే మన భారతదేశం అంటేనే ఒక భారతీయులందరూ లౌకికంగా కలిసిమెలిసి ఉండే దేశంలో ముస్లింల మీద ముస్లింల వక్ఫ్ బోర్డు సవరణ చట్టం తీసుకొస్తున్నటువంటి మన బీజేపీ ప్రభుత్వం, దానికి వంతబలుగుతున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఈ ఆమోద బిల్లుకి మద్దతు తెలిపి వాళ్ళు గెలుపొందామని విర్రవీగుతున్నారు. కానీ ఇది దుర్మార్గమైన విషయం. ఎందుకంటే మన భారతదేశంలో ముస్లిం పూర్వీకులైనటువంటి పెద్ద పెద్దలు వాళ్ళు ముస్లింల అభ్యున్నతికి ఎదుగుదలకి తోడ్పాటు అందిస్తాయని ఒక ఆస్తుల రూపంలో ఉన్నటువంటి ఆస్తుల్ని వాళ్ళని కాజేసే విధంగా ఈ సవరణ బిల్లు తీసుకురావటం జరుగుతూ ఉంది. దీంట్లో ముఖ్యంగా మన కమ్యూనిటీలో కూడా అయ్యా వర్షాకాలం పోయింది, ఆ కూటమి ప్రభుత్వం ఏదైనా మొత్తు జల్లుంటే ఆ మొత్తు నిద్ర వర్షాకాలంలోనే పోయిందని ఇంకనన్నా కలమేలుకొని ఎండాకాలం మొదలైంది. ఈ ఎండాకాలంలో చెమటలు పడతాయి. ఆ చెమటలు నీళ్లతోనైనా మీ కళ్ళు తెరిచి ఇంకా కళ్ళు తెరుచుకోవాల్సిన టైం ఆసన్నమైంది. ఎందుకంటే మీరు అనుకుంటున్నారు ఈరోజు నాకేమిలే, నా బిడ్డకేమిలే, నా కుటుంబంకేమిలే అనుకుంటున్నావు. కానీ నీ బిడ్డలను భవిష్యత్తు మన బీజేపీ కాళ్ళ ముందు పెడుతున్నావని నీకు అర్థం కావట్లేదు. నీ పక్కన ఏదైనా ఒక చెంచానో ఒక వచ్చి నిన్ను నీ భుజం తట్టి నీకెందుకు లేరా, ఈరోజు నీకు 10,000 వచ్చిందని నువ్వు సంపాదించుకున్నావని విర్రవీగుతున్నావేమో. రేపనే రోజు అనేది ఒకటి గుర్తుపెట్టుకో. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులస్తులు, అన్ని మతస్థులు, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లుళ్ళు, అన్న వదుల్లాగా కలిసిమెలిసి మనం ఉన్నాం. కానీ ఈడొక సిద్ధాంతాలు తీసుకొచ్చినటువంటి ఏదైనా మొట్టమొదటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక బీజేపీ ప్రభుత్వం. బీజేపీ కూడా మాకేములే, ఇది మూడో టర్మ్ గెలిచాము, మేము ఏది చేస్తే దానికి ఆమోదయోగ్యం అవుతుంది అని అనుకుంటున్నాం. కానీ మీరు విభజించి పాలిస్తున్నారు. ఎందుకంటే ఒక్కరుగా మిమ్మల్ని ఎన్నుకోలేదు, మీరు విభజించి విడిపోయి దాంట్లో గెలుచుకొని మీరు కలుసుకున్నారే తప్ప మీరు మగోడిగా, మీరు సొంతంగా మీరు రాజకీయ పార్టీని నిలబెట్టలా. ఈరోజు మీ మద్దతు తెలిపినటువంటి